అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నాతో ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand RU Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం మనం. సార్ నమస్కారం.
నమస్కారం, బాగున్నారా?
బాగున్నాను సార్. సార్, సిబిఐ కోర్టు మొన్న ఆయన ఐరోపాకి వెళ్ళటానికి పర్మిషన్ తీసుకున్నప్పుడు ఒక కండిషన్ పెట్టింది. మీరు స్వదేశానికి వచ్చిన తర్వాత 14వ తారీఖు లోపు, నవంబర్ 14వ తారీఖు లోపు రండి, ఒకసారి కనిపించాలండి అని చెప్పారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఒక చర్చ జరుగుతుంది సార్. ఆయన యాక్చువల్గా బెయిల్ మీద ఉన్నాడు, కండిషన్స్ మీద ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం హాజరుకి మినహాయింపు కోరారు. నేను ముఖ్యమంత్రిని కాబట్టి నాకు 1.25 లక్ష పనులు ఉంటాయి కాబట్టి కోర్టు కూడా ఆ మినహాయింపు ఇచ్చింది. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదా కూడా లేదు, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. సో ఇప్పుడు మినహాయింపు ఇక ఇవ్వదు, ప్రతి శుక్రవారం ఆయన హాజరు కావాల్సిందే. ఇక భవిష్యత్తులో ఆయన బెయిల్ కూడా రద్దు కాబోతుందేమో, ఎందుకంటే సిబిఐ గతంలో ఎప్పుడు చెప్పలే ఇట్లా మీరు రావాల్సిందే 14వ తారీఖు లోపు ఒకసారి కోర్టుకు అని చెప్పేసి అనలా. ఈ చర్చ జరుగుతుంది సార్. అంటే ఎట్లా ఉండిపోతుంది ఆయన భవిష్యత్తు?
జగన్మోహన్ రెడ్డి అవకాశవాది. తన యొక్క అధికారం పీఠం కోసం సొంత మనుషుల్ని కానివ్వండి, సొంత వ్యక్తుల్ని ఏ విధంగా పణం పెట్టాడు అనేది మనం గతంలో కూడా చూసాం. అది ఇప్పుడు మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదు. గతంలో సొంత మనుషుల్ని ఏ విధంగా ప్రాణాలను కూడా పణాలు పెట్టేసి తన అధికారం కోసం ఎంత మందిని ఎన్ని విధాలుగా హత్యలు చేపించినాడు, ఎన్ని విధాలుగా చేస్తున్నాడు అనేది మనం కళ్ళ ముందు చూడడం జరిగింది. ఇప్పుడు సిబిఐ వారి యొక్క కేసులో చూసుకుంటే గనక తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమ ఆర్జనగా, అక్రమ సంపాదనగా, అంటే అద్దదారిని సంపాదించిన తప్పులు కానివ్వండి, కర్మ ఎవరిని వదలదన్నట్టుగానే ఇతను 33 కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నాడు. ఆ ముద్దాయిగా ఉండి షరతులతో కూడిన బెయిల్తో తను బయటకు రావడం జరిగింది. బెయిల్తో బయటకు వచ్చిన తర్వాత న్యాయస్థానానికి ఏం చెప్పాడండి? నేను ఒక న్యాయానికి బద్ధంగా ఉండి చట్టాన్ని గౌరవించి, రాజ్యాంగాన్ని గౌరవించి, న్యాయస్థానాలను గౌరవించి, న్యాయమూర్తులు ఏ విధంగా చెప్తారో, న్యాయాధికారులు ఏం చెప్తారో దానికి అన్ని విధాలుగా నేను ఒప్పుకున్నాననే ఉద్దేశంతోనే నేను బెయిల్ తీసుకుంటున్నాను. ప్రతిదీ నేను మీరు ప్రతి శుక్రవారం ఈ జైలు పక్షి బెయిలు పక్షి అని మేము అంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని. ఖైదీ నంబర్ 6093. ఈ ఖైదీ నెంబర్ 6093 షరతులతో కూడిన బెయిల్తో ఆ రోజు బెయిల్ తీసుకున్న తర్వాత ఈ రోజుకైనా సరే కోర్టుకి వెళ్ళడం జరిగిందా? అంటే న్యాయస్థానం యొక్క నియమావళిని ఎలా అతిక్రమించాడో మనం కూడా జరగడం జరిగింది. ఇప్పుడు తన అది అంటే పార్టీ పెట్టినప్పుడు కానివ్వండి, తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు కానివ్వండి, అప్పట్లో ప్రతిపక్ష నేత కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా కానీ, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఏం చెప్పాడంటే అప్పట్లో కొన్ని సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. న్యాయమూర్తి గారు కూడా అడిగారు, నువ్వు ప్రతిపక్ష నేతవే కదా, నువ్వు ఎందుకు కోర్టుకు రావట్లేదంటే కూడా అప్పుడు తన యొక్క ఇంటి సంబంధికులు వ్యక్తి కుటుంబ సభ్యులను కూడా దోపేచిగా చూపించి నాకు ఈ యొక్క సమస్యలు ఉన్నాయి, నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్తే న్యాయమూర్తి గారు కూడా, న్యాయాధికారి కూడా దాన్ని సహృదయంతో ఆలోచించి కొన్ని మినహాయింపులు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి అదృష్టవశాత్తు, ఆంధ్ర రాష్ట్ర దురదృష్టవశాత్తు అతను రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యి అధికారాన్ని చెలాయించిన తర్వాత దాన్ని సాకుగా చూపించుకొని ఇప్పుడు నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, నాకు అనేకమైన పనులు ఉంటాయి కాబట్టి నేను కోర్టుకి అనేది ప్రతి శుక్రవారం రాలేను, నాకు దానికి మినహాయింపు ఇవ్వండి అని చెప్పి ప్రతి శుక్రవారం తనకు సంబంధించిన న్యాయవాదుల చేత పిటిషన్లు వేయించుకొని ఈ 5 సంవత్సరాలు కోర్టుని ఒక మభ్యపెట్టి ఏ శుక్రవారం తను వెళ్లకుండా తన రాజభోగాలు ఉపయోగించుకున్నాడు.
అవును
ఎప్పుడు అయితే దేశం విడిచి వెళ్ళాలంటే మళ్ళీ న్యాయస్థానాన్ని మళ్ళీ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇతని పాస్పోర్ట్ అనేది న్యాయస్థానంలో సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
సో ఆ విధంగా న్యాయస్థానాల్ని మభ్య పెట్టుకుని 5 సంవత్సరాలు పెట్టుకుని జరిగింది. నిన్న కాక మొన్న కూడా తన యొక్క ఐరోపా పర్యటనకు నిమిత్తం దాన్ని కూడా ఏ విధంగా చూపించుకున్నాడంటే, నా యొక్క కుమార్తెలు అక్కడ ఉన్నారు, అక్కడ చదువుకుంటున్నారు, ఆల్రెడీ చదువు కూడా అయిపోయింది, వారు వేరే వేరే కంపెనీల్లో కూడా ఏదో హోదాల్లో పనిచేస్తున్నారని ఇతరత్ర సమాచారం మాకు వచ్చింది ఏదో, దాన్ని కూడా దోచిగా చూపించుకొని నా కూతుర్లు అక్కడ ఉంటున్నారు, నేను వాళ్ళు చూడడానికి వెళ్ళాలని చెప్పి కోర్టు వారిని విన్నవించుకుంటే కోర్టు వారు కూడా మానవ దృక్పథంతో అతను ఉపయోగించుకొని, సరే నువ్వు వెళ్తున్నావు కదా, వెళ్ళేటప్పుడు నువ్వు ఏ హోటల్లో ఉంటావు, ఎన్ని రోజులు ఉంటావు, ఏ నెంబర్లో ఉంటావు, నీ ఈమెయిల్ ఐడి ఏంటి, నువ్వు ఏ ఏ ప్రాంతాలను సందర్శిస్తావు, అవన్నీ కూడా సిబిఐ వారికి న్యాయస్థానానికి సమర్పించిన తర్వాతనే నువ్వు వెళ్ళాలి అని చెప్పంటే ఇతను ఫ్లైట్ ఎక్కక ముందనే మొత్తం అన్ని విధాలుగా ఫేక్ మనిషి, ఫేక్ పనులు ఈ న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించాడా లేదా జగన్మోహన్ రెడ్డి?
ఫేక్ నంబర్ ఇవ్వడం.
దాన్ని తెలుగుదేశం పార్టీగా మేము విమర్శించట్లేదు. సాక్షాత్తు స్వయాన సిబిఐ అనేది ఒక ప్రతిపత్తి సంస్థ, స్వయం ప్రతిపత్తి సంస్థ అయినటువంటి సిబిఐ వారే న్యాయస్థానానికి అఫిడవిట్ వేశారు కదండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి, ఒక నిందితుడు, తను న్యాయస్థానం చెప్పినట్టుగా చేయలేదు. తను ఏదైతే ఒక నెంబర్ కానివ్వండి, మీ కోర్టు వారు ఏమైతే అడిగినారో టెలిఫోన్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ ఐడి కానివ్వండి, అట్లాగే తను ఎక్కడైతే నివసిస్తున్నాడో ఆ యొక్క ఏ కంట్రీకి వెళ్తున్నాడో ఆ యొక్క దేశంలో ఎక్కడ నివసిస్తున్నాడో అవన్నీ కూడా ఫేక్ గా సంబంధించినారు.
ఓకే.
న్యాయస్థానం దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి న్యాయస్థానానికి విన్నవించడం జరిగింది.
ఇక్కడ ఇంకో పాయింట్, 5.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కోర్టుకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు బెయిల్ మీద ఆయన 11 ఏళ్లకు పైగా ఉన్నాడు సార్. అంటే దేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి సౌలభ్యాలు, సౌకర్యాలు, మినహాయింపులు ఈయనకి మాత్రమే లభించిన పరిస్థితుంది. ఏంటి, ఎందుకు ఈయన ఎంత ప్రత్యేకం?
అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమార్జంగా సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా దీనికి ఖర్చు పెడుతున్నారని అర్థం చేసుకోవాలి. సామాన్యులు ఇలాగే మాట్లాడుకుంటా ఉన్నారు. డబ్బున్న వాడికి ఒక న్యాయం, డబ్బులు వాడికి ఒక న్యాయం అనేది ఈ రోజు సామాన్యులు నడుస్తుంది, ప్రజల్లో ఇది నడుస్తా ఉంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే మీ ఉద్దేశం అంటే సిబిఐని కొనేస్తున్నాడనా?
మనం గత 5 సంవత్సరాల్లో కూడా మనం నేను దాన్ని కూడా మాట్లాడతాను ఒకసారి.
సిబిఐని ఏమన్నా కొంటున్నాడా?
ఇప్పుడు గత 5 సంవత్సరాలలో ఇతను ఒక బెయిల్ మీద ఉండే అంటే న్యాయస్థానం షరతులతో కూడిన బెయిల్ మీద ఉండే ఒక నిందితుడా కాదని జగన్మోహన్ రెడ్డి. గత 5 సంవత్సరాలలో ఇతనికి వ్యతిరేకంగా ఏ వ్యక్తి మాట్లాడినా సరే, అది జర్నలిజం అవనివ్వండి, పొలిటికల్ అవనివ్వండి, సాక్షాత్ న్యాయమూర్తుల మీద కూడా ఇతను దూషణ చేసిన పర్వాలు ఉన్నాయా లేదా అది మీరు చెప్పగలగాలి. సాక్షాత్ అంటే జిల్లా జడ్జిల దగ్గర నుంచి, హైకోర్టు జస్టిస్ దగ్గర నుంచి, సుప్రీంకోర్టు జస్టిస్ వరకు కూడా ఇతను దూషణలు చేసినాడా లేదా, ఇతను ప్రభుత్వం కోసం వ్యతిరేకంగా మాట్లాడినా లేదా ఇతను ప్రభుత్వం కోసం కానీ ఇతని మనుషుల కోసం వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చినా కూడా న్యాయమూర్తులు కూడా బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఏదైనా స్వల్పకాలికమైన అతను ఏదైనా ఒక పొందొచ్చేమో కానీ, ఉపశమనాలు పొందొచ్చేమో కానీ దీర్ఘకాలికంగా అయితే మాత్రం జరగదు. ఎందుకంటే న్యాయం అనేది ఖచ్చితంగా ఇప్పుడు న్యాయం అనేది ఎవరికైనా ఒకటే.
అంటే బెయిల్ రద్దు అవుద్దంటారా?
జగన్మోహన్ రెడ్డికి 2 కొమ్ములైతే ఎగస్ట్రా అయితే ఏమీ లేవు. న్యాయపరంగా ఏ వ్యక్తి అయినా సరే ఎవరైనా న్యాయస్థానం ముందు ఎవరైనా సమానులే.
ఇప్పుడు సిబిఐ కోర్టు కూడా సార్, కోర్టుకు రండి అన్నదంటే ఎక్కడో కొడుతుంది నాకు ఆయనకి కొంచెం.
చట్టం ఖచ్చితంగా అంటే ఇప్పుడు మీరు చేసిన తప్పులు, మీరు పిల్లి పాలు తాగుతుంది, కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంటే ప్రపంచం చూడలేదని ఏమీ అనుకోవద్దు కదండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఖచ్చితంగా న్యాయస్థానం అనే దేవస్థానంలో శిక్ష పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఆ బెయిల్ రద్దు అవుతుందా లేదా పర్మనెంట్ గా శిక్ష పడి ఈ 6093కి నెంబర్ పర్మనెంట్ అయిపోతుందా అనేది న్యాయస్థానాలు నిర్ణయిస్తా ఉంటాయి.
సో జైలుకి వెళ్తే నాకే లాభం అని చెప్పేసి ఆయన కూర్చున్నాడు, ఎప్పుడెప్పుడు నన్ను అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్తారా?
ఎవరికి ఎవరికి అంటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ఒక ఊహాజనితమైన ఆలోచనలోనే ఉంటాడు. ఊహాజనిత ఆలోచనలోనే 5 సంవత్సరాలు పరిపాలన చేసినాడు. ఇప్పుడు మీరు కూడా గమనించారు, గతంలో కొన్ని కొన్ని జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లు చూస్తే చాలా ఫన్నీ ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. నిన్న కాక మొన్న ఒక చిన్న కామెడీ చేసినాడు ఈ కమీడియన్. ఏంటంటే ఏఐకి కొంచెం మైండ్ కనుక ఉపయోగిస్తే అది ఏఐ అయిపోతుంది అన్నాడంట. అంటే ఏఐకి మైండ్ ఉపయోగించడం ఏందో ఆ ఫార్ములా ఏంటో మనకు తెలియదు. అంతకుముందు ఈ యొక్క పెద్ద సైంటిస్ట్ వాడు కనిపించినాడు. ప్రపంచం అంతా కరోనాకి భయపడిపోతుంటే మన సైంటిస్ట్ ఏం చెప్పినాడండి? కరోనా వస్తే ఏం అవదు, ఒక పారాసిటమాల్ టాబ్లెట్ లోపల వేసుకుని నీ చుట్టూ బ్లీచింగ్ కలుపుకోమని చెప్పి ఒక ఫార్ములా కనిపెట్టిన సైంటిస్టు <laughs> మన జగన్మోహన్ రెడ్డి. ఆల్రైట్. అట్లాగే ప్రతి దాన్ని కూడా ఊహాజనితంగా నాకు అంటే నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి
ఇప్పుడు నన్ను మళ్ళీ బెయిల్ రద్దు అయ్యి నేను జైలుకి వెళ్తే 3 నెలల్లో బయటకు వచ్చేస్తానబ్బా, ఆ తర్వాత పాదయాత్ర చేస్తా, అధికారంలోకి వచ్చేస్తా.
అదే తాడేపల్లి ప్యాలెస్లో ఉండి పబ్జీలు ఆడుకొని ఈ పబ్జీతో ఇలాగే ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే ఇట్లాంటి వ్యక్తులు ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఉన్నందుకు మనం అందరూ సిగ్గుపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరన్నా కాపాడుతున్నారా, అందుకని ఆయన స్వేచ్ఛగా బయట తిరుగుతున్నాడా? ఈ డౌట్ ఉంది సార్.
ఎవరు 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 కాపాడతారా అనేది న్యాయస్థానం ముందు కనబడతా ఉంటది. ఈ రోజు మనం ప్రజల్లో అనుమానం ఉంటదండి.
మీకేమైనా అనుమానం ఉందా? తెలుగుదేశం పార్టీ సీనియర్
ఇప్పుడు ఒక ఆర్యూ రెడ్డి దగ్గర కానీ లేకపోతే మీ దగ్గర కానీ అనుమానాలు ఉంటే ఆ అనుమానాలకి ఇక్కడ ప్రశ్న లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి
కాదు సార్, వేరే సామాన్యుడు ఎవరైనా సరే ఇన్ని రోజులు బయట
అంటే అదే చెప్తా ఉన్నా కదా! ఇప్పుడు ఇది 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 ఎవరి దగ్గర డిస్కషన్ చేయగలగాలి?
సామాన్యులకు ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డి.
అది ఆలోచన చేయాలి. ఈ డిస్కషన్ మీకు కూడా బాధ్యత ఉంది. ఒక జర్నలిజంగా, ఒక మీడియాగా మీకు కూడా బాధ్యత ఉంది. ఈ రోజు సామాన్యుల్లో ఈ యొక్క చర్చ నడుగుతుంది. అంటే సామాన్యుడికి ఒక విధమైన న్యాయమా? ఇంత దారుణమైన అంటే దందాలు చేసి, ఇంత దారుణమైన దుర్మార్గాలు చేసి ఒక ఆర్థిక తీవ్రవాదిగా ఎదిగిన జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయమా అని ఈ రోజు ప్రజలు
అంటే ఇప్పుడు కోర్టు కూడా పిలిచింది కాబట్టి ఏదో మతలబు ఉంది సార్, ఏదో
ఖచ్చితంగా ఇప్పుడు ఉంటుంది కదండీ. అది లేకుండా అయితే ఉండదు. న్యాయస్థానం ముందు ఎవ్వరైనా సరే సమానులే. జడ్జి గారి ముందు దగ్గరకొచ్చి ఖచ్చితంగా చెప్పాల్సిందే ఉంది. నువ్వు షరతులు గనక దాన్ని నువ్వు అంటే మితిమీరి ఉల్లంఘిస్తే నీకు దానికి తగ్గట్టుగానే శిక్ష అనేది ఉంటుంది.
ఉల్లంఘిస్తే.
తెలుగుదేశం పార్టీ దాన్ని ప్రజా పోరాటంలో గాని, న్యాయ పోరాటం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తా ఉంది. దాని తగ్గట్టుగానే మేము పనిచేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ బెయిల్ ఇన్ని సంవత్సరాలు దేనికని చెప్పి మేము కూడా అఫిడవిట్లు వేయడం జరుగుతా ఉంది. కాబట్టి ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తా ఉంది. ఎందుకంటే ఇలాంటి సంఘ విద్రోహులు రాష్ట్రంలో గాని, సంఘంలో ఉండడానికి అర్హులైతే కాదు. జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది ఒక ఫేక్ పార్టీ, ఒక అవినీతి పార్టీ. మీరు ఇందాక కూడా అన్నారు, ఒక సాక్షి పేపర్లో ఇష్టాసారంగా వాళ్ళు రాసుకుంటున్నారు. అసలు సాక్షి పేపర్ అనేది టిష్యూ పేపర్కి ఎక్కువ, బాత్రూమ్ పేపర్కి తక్కువ. అలాంటి పేపర్లో నువ్వు ఇష్టాసారంగా హుద్హుద్ తుఫాన్ల కోసం కానివ్వండి, ప్రభుత్వ పరంగా ప్రభుత్వాన్ని విమర్శించి అంటే లేనిది ఉన్నట్టుగా రాసుకొని మాట్లాడుతూ ఉంటావు. నీ జీవితం కూడా అంతే, లేనిది ఉన్నట్టుగా నువ్వు బతుకుతా ఉన్నావు. ఈరోజు నాకు ఒక న్యాయము, నేను ఏం చేసినా చెల్లుబాటు కాదు అనుకుంటే కనుక ఇక్కడ గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం న్యాయస్థానాలు పనిచేస్తాయి. ఇక్కడ ఎవరైనా సరే న్యాయస్థానం ముందు తల దించుకోవలసిందే. కాబట్టి నువ్వు చేసిన పాపాలు నీ యొక్క కర్మకి దగ్గరైతే పడ్డాయి. నువ్వు శిక్ష అనుభవించే రోజు దగ్గరలో ఉందని ప్రజలకు తెలియజేస్తాను, జగన్మోహన్ రెడ్డి కూడా తెలియజేస్తాను.
Thank you very much sir.
Thank you so much అండి. Thank you.